Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ love reading చేయబోతున్నానండి. ఇది టైమ్లెస్ రీడింగ్. సో ఎవరైనా చూడొచ్చు ఈ video. No contactor, separation, widows, long distance, wife and husband, lovers, brother and sisters ఎవరైనా చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైతే ఈ వీడియో రిజనేట్ అవుతుందో ఇది ఇది మీ వీడియో లాగా తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో అందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తున్నారు. సో ఇంకోటి, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే మాత్రం సో డిస్ప్లేలో నా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఇంకా డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను నా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో ఈరోజు రీడింగ్ రీడింగ్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. సో మీ పార్ట్నర్ ప్రస్తుతం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ గురించి అండ్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. కరెంట్ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో మీ పార్ట్నర్ ప్రస్తుతం ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు అసలు? Oh my god, king of swords. So వీళ్ళు ఏంటంటే దిగులుగా ఉన్నారండి, ఒక మానసిక క్షోభకు గురవుతున్నారు. క్లారిటీ లేదు, నెగిటివిటీ ఎక్కువైపోయింది, పాజిటివిటీ తక్కువైపోయింది. ఆలోచిస్తున్నారు అంటే ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు ఇప్పుడు. సో ఇంతకుముందు కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నారు, ఇప్పుడు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తన లైఫ్లో there is no satisfaction, సంతృప్తి లేదు, ఒక హ్యాపీనెస్ లేదు. ఏంటి ఏం చేద్దాం, నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుందాం అని చెప్పేసి ఆలోచిస్తున్నారు వీళ్ళు. ఇంకా మీ పార్ట్నర్ కరెంట్ ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? Oh my god, three of స్వార్డ్స్తో వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎస్, ఇక్కడ థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బ తగిలింది, థర్డ్ పార్టీ మోసం చేశారు, ఇక్కడ కన్ఫర్మ్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఒంటరిగా ఉండిపోయారు, ఒక మానసికమైన గాయాలతో ఉన్నారు వీళ్ళు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళు ఎదురుగా ఉన్న త్రీ కప్స్ మాత్రమే చూస్తున్నారు కానీ సో వెనకాల ఉన్న టూ కప్స్ చూడట్లేదు వీళ్ళు. ఓకేనా? ఒంటరిగా ఉండిపోయారు, థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బ తగిలింది, ఒక గాయమైంది మనసుకి, ఒంటరిగా ఉండిపోయారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు కానీ రాలేకపోతున్నారు. సో మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? సూపర్ లవర్స్, మీ ఇద్దరు కూడా లవర్స్ అంటే మీది ఒక past life connection, soulmate connection. అసలు మీది జన్మ జన్మల బంధం, మిమ్మల్ని మిమ్మల్ని మీ పార్ట్నర్ది మీది మీది మాత్రం విడదీయ విడదీయలేని బంధం అండి మీది. మీ ఇద్దరికి కూడా ఒకే రకమైన ఆలోచనలు ఉంటాయి, ఒకే రకమైన యాక్షన్స్ ఉంటాయి. మీరిద్దరు కూడా ఒక డివైన్ కౌంటర్ పార్ట్ అన్నమాట. ఎస్, మీ ఇద్దరికి రీయూనియన్ కావాలని చెప్పేసి మీ పార్ట్నర్ అనుకుంటారండి అనుకుంటున్నారు తన సబ్ కాన్షియస్ మైండ్లో. So cups, six of cups, water sign ఇది. సో ఇద్దరు రీయూనియన్ కావాలి, రీబుల్ట్ కావాలి, మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను.
సో మీ పార్ట్నర్ అసలు థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటుంది? ఎస్, థర్డ్ పార్టీకి మరియు మీ పార్ట్నర్కి మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ అనేది జరిగింది, గొడవ అనేది జరిగింది, ఒక డిస్కషన్ అయింది. సో ఇక్కడ కన్ఫామ్గా కనిపిస్తుంది ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందని. ఎస్, థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోదాము మూవ్ ఆన్ అయిపోదామని చెప్పేసి కూడా అనుకుంటున్నారు వీళ్ళు. సో థర్డ్ పార్టీ మాత్రం థర్డ్ పార్టీ నమ్మక ద్రోహం నమ్మక ద్రోహం చేస్తారండి ఖచ్చితంగా. సో థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ఆల్రెడీ గొడవ అయింది ఇక్కడ. సో థర్డ్ పార్టీ నమ్మక ద్రోహం చేయాలని చూస్తున్నారు. సో మీరేం మీరేమనుకుంటున్నారు అసలు మీ పార్ట్నర్ గురించి? సో మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? సో మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ఇక్కడ. సో మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. సో ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ప్యాషన్ ఉంది, డిజైర్ ఉంది. సో ఇక్కడ కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తున్నారండి. సో ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. మీ పార్ట్నర్ని మీరు మీ పార్ట్నర్ని చూజ్ చేసుకున్నారు. మీ పార్ట్నర్ని మీరు వేరే వాళ్ళతో కూడా కంపేర్ చేస్తున్నారు. కాకపోతే మీరు మీ పార్ట్నర్ని చూజ్ చేసుకున్నారు. Yes, queen of pentacles. మీరు వచ్చేసి ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు. మీ పార్ట్నర్తో ఉన్నట్టుగానే ఊహించుకుంటున్నారు మీరు. మీ పార్ట్నర్ అంటే మీకు అంత ఇష్టం ఉంది. మీ పార్ట్నర్ని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఇమాజిన్ చేసుకుంటున్నారు, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో అని మీరు ఒక ఇంట్రావర్ట్గా ఉన్నారు. ఇంట్రావర్ట్గా ఎన్ని రోజులు ఉంటారండి? ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి కదా. ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తూ కమ్యూనికేషన్ చేస్తేనే రిలేషన్ అనేది బాగుంటుంది. రిలేషన్ అనేది ఒక ఫ్రూట్ఫుల్ రిలేషన్ లాగా ఉంటుంది. సో ఎమోషన్స్ని ఫీలింగ్స్ని హైడ్ చేసుకుని ఉంటే రిలేషన్షిప్కి అసలు వాల్యూ లేదు కదా. ఎక్స్ప్రెస్ చేయండి మీ ఫీలింగ్స్ని, ఓకేనా friends? Okay. So so third party ఇక్కడ థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది అసలు మీ పార్ట్నర్ గురించి? సో థర్డ్ పార్టీ వచ్చేసి ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్ని. ఓ my God, ఇంకా ఏమనుకుంటున్నారు? సో థర్డ్ పార్టీ వచ్చేసి ఇక్కడ మీ పార్ట్నర్ గురించి, ఇక్కడ థర్డ్ పార్టీ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారండి ఇక్కడ. సో ఎంత దూరం నుంచైనా సరే వీళ్ళు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ పార్ట్నర్ను మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఇక్కడ ఆల్రెడీ మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి ఆల్రెడీ గొడవ అయింది. సో ఈ రిలేషన్షిప్ మీద అయితే గొడవ అయింది, నమ్మక ద్రోహం కూడా చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ రిలేషన్షిప్లో అయితే సక్సెస్ అయితే లేదు నాకు తెలిసి. సరే చూద్దాం మరి ఇంకా ఏం జరుగుతుంది. సో సో మీ పార్ట్నరు థర్డ్ పార్టీని వదిలి థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అవుతారా లేదా, థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరికి వస్తారా లేదా అసలు చూద్దాం. ఎస్, తప్పకుండా మీ పార్ట్నరు థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోతారు వీళ్ళు. ఎందుకంటే మిమ్మల్ని చూజ్ చేసుకున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు టూ ఆఫ్ హ్యాండ్స్తో. తప్పకుండా మీ ఇద్దరికి మ్యారేజ్ అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
సో ఇక్కడ ఎక్కువగా వచ్చేసి కూడా జెమినై, లిబ్రా, అక్వేరియస్ వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కర్కాటక, వృశ్చిక రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు. సో మీ పార్ట్నర్ సింహరాశి అయితే స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, వాళ్ళకు హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ధనస్సు రాశి అయితే సాగిటేరియస్, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో కర్కాటక రాశి అయితే టూ ఆఫ్ స్వార్డ్స్. వీళ్ళు ఏంటంటే రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు, టూ చాయిసెస్ ఉన్నాయి వీళ్ళకు. వృశ్చిక రాశి అయితే సో తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. సో మీన రాశి అయితే డిప్రెషన్లో ఉన్నారు, తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. జెమినై మిథున రాశి అయితే మీతో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. తులారాశి అయితే మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్ నుంచి. కుంభరాశి అయితే so death card, new birth card, ఇది ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు. సో వృషభ రాశి అయితే చాలా డిప్రెషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు వీళ్ళు. సో కన్యా రాశి అయితే సో ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, ఒక లవ్ ఆఫర్. సో మకర రాశి అయితే ఒక ఎంపరర్ లెవెల్లో ఉన్నారు, వెరీ ఈగోయిస్టిక్ పర్సన్. మీ మధ్య ఒక ఈగో క్లాషెస్ కూడా వస్తు వచ్చాయి already. So oracle energies, oracle కార్డ్స్లో అసలు మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, సో ఇది మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి కేరింగ్ కనెక్షన్స్. సో ఇద్దరు ఒకరికొకరు కేరింగ్గా ఉండాలని చెప్పేసి తను అనుకుంటున్నాడు మీ పార్ట్నర్. సో మీరు వచ్చేసి హీలర్ ఆఫ్ the ages, మిమ్మల్ని హీల్ చేయడానికి యూనివర్స్ ఒక పర్సన్ని పంపించింది, కానీ మీరు అబ్జర్వ్ చేయట్లేదు. Mutual magician and the mirror. So మిమ్మల్ని మీరే ఇక్కడ హీల్ చేసుకోవాలండి. సో ఏంజిల్ కార్డ్స్ చూద్దాం, ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నాయి ఇక్కడ మీకు. So angel guidance for you. Yes, big happy changes, ఒక సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. Meditation brings answers. So meditation చేయండి, మెడిటేషన్లో డివైన్ని తలుచుకోండి, డివైన్ ప్రే చేయండి, ఖచ్చితంగా మీకు సమాధానాలు లభిస్తాయి. కాంప్రమైజ్, ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తే కాంప్రమైజ్ అవ్వండి. సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.